హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్ కు స్వాగతం. మా తోటలో పువ్వుల వనం చూడండి, రకరకాల పువ్వులు ఎట్లా విరబూసినాయో. ఇప్పుడు శ్రావణ మాసం, రేపే శ్రావణ శుక్రవారం. శ్రావణ శుక్రవారం పూజకి ఇన్ని రకాల పువ్వులు మన తోటలో తెంపుకొని పూజ చేసుకుంటే ఆ సంతోషమే వేరు కదా. చూడండి, చెట్ల నిండా పువ్వులే. తెల్ల పోకబంతి, పింక్ పోకబంతి, అలాగే రెడ్ పోకబంతి, జర్మనీ పువ్వులు, జీనియా పువ్వులు, అలాగే గోరింక పువ్వులు. గోరింకలో కూడా ఆరెంజ్ కలరు, అలాగే పింక్ కలరు, ఇలా రకరకాల పువ్వులైతే మిద్దె తోటలో ఉన్నాయన్నమాట.
ఇంకా ఎల్లో కలరు ముద్ద జీనియా చూడండి, ఇది గిట మంచి కలర్ అన్నమాట. అసలు కలర్ ఫుల్గా ఉంటది అనమాట. ఇదైతే పూసి చాలా రోజులైతుంది. ఇప్పుడైతే ఈ రెండు పూలు ఎంత ముద్దుగా ఉన్నాయో చూడండి. అలాగే పింక్ పింక్ కలర్ గిట జీనియా చాలా ఉన్నాయి అన్నమాట. ఇంకా ఇక్కడైతే ఎన్ని కలర్స్ చూడండి, రకరకాల కలర్స్, ఇట్లా ఎన్నో రకాల పువ్వులు అన్నమాట తోటలో. ఇంకా ఈ జీనియా పూలు అయితే నేను ఏవి తెంపనన్నమాట.
చూస్తురు కదా, తోటలో ఇట్లా పువ్వులను చూస్తుంటే మనసుకు ఎంతో ఆనందం, ఎంతో ఆహ్లాదం. ఎన్నో రకాల పువ్వులు అన్నమాట. ఇప్పుడైతే పూజకు ఈ పువ్వులన్నీ తెంపుకుందాం. చూడండి, ఇవైతే ముద్ద శంకు, ఎంత మంచి కలరు. రోజు ఎన్ని వస్తాయో తెలుసా ఈ పువ్వులైతే. చూడండి, మంచి కలరు, ఈజీగా పెరిగే మొక్క అన్నమాట ఈ శంకు పూల మొక్క. చూడండి, ఇంకా ఉన్నవి. చూడండి ఎన్ని పువ్వులు వచ్చినా ఈ రోజైతే ఈ ఒక్క మొక్కకి. భలే ఉన్నాయి కదా. ఇలా రకరకాల పువ్వులు అన్నమాట. ఇంకా బటన్ రోజ్, ఇవి గిట చెట్టు నిండు ఉన్నాయి చూడండి. చిట్టి గులాబీలు, ఇవి గిట విపరీతంగా వస్తున్నాయి చూడండి. ఇంకా చెట్టు నిండా మొగ్గలే. అలాగే నాలుగు పువ్వులు అయితే తెంపుకున్నా. ఇంకా పింక్ గులాబీ, అంటే తీగ పింక్ గులాబీ, గుత్తులు గుత్తులుగా వస్తాయి ఇవైతే. ఇక చూడండి, గుత్తులు గుత్తులుగా మొగ్గలు అనమాట. ఇట్లా గుత్తి గుత్తి వస్తాయి చక్కటి పువ్వులు. ఇంకా గోరెంక పువ్వులు, ఇవి గిట చిట్టి గులాబీలు ఉన్నట్టే ఉంటాయి చూడండి. కలర్ఫుల్ గా ముద్ద ముద్దగా మంచిగా ఉంటాయి ఇవి గిట.
చూడండి. అలాగే ఇక్కడ పింక్ గోరింక, నా దగ్గర ఆరెంజ్, పింక్, రెడ్ మూడు ఉన్నాయి. ఇంకా పర్పుల్ కలర్ గిట్ట ఉండే కానీ మరి మొలవలేవు ఎక్కడ. ఇవి వచ్చేసి ఆరెంజ్. నాలుగు రకాల గోరింకలు ఉండే, ఇప్పుడు మూడు అయితే ఊసినాయి చూడండి. ఇంకొకటి ఎక్కడో ఒక తాన మొలిసే ఉంటది, మనం పువ్వులు వస్తే గానీ తెలియదు అనమాట. ఇంకా టెడ్డీ బేరీ సన్ఫ్లవర్, ఇదైతే చామంతి పూల మాదిరే ఉన్నాయి చూడండి. ఇది గిట ఈజీగా పెరిగే మొక్క అనమాట. ఇంకా ఇక్కడైతే కాస్మోస్, ఇది ఎల్లో కలరు, ఇది కొంచెం డార్క్ ఎల్లో, రెండు రకాలు ఉన్నాయి చూడండి. ఇంకా ఇది వైట్. కాస్మోస్ లోనే ఒక నాలుగైదు కలర్స్ ఉన్నవి. ఇంకా అన్ని ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట తోటలో పువ్వులు. ఇట్లా చెట్ల నిండా పువ్వులే చూడండి. ఇంకా జర్మనీ, ఈ జర్మనీ పువ్వులు గిట ఎప్పుడూ వస్తుంటాయి. ఈ మొక్కకు చావు అనేదే ఉండదు. ఇంకా జీనియాలైతే కలర్ కలర్స్ చూడండి, ఎన్ని కలర్స్. అలాగే కనకాంబరాలు గిట ఇక్కడే మూడు కలర్స్ చూడండి. ఇంకా ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలరు, చెట్ల నిండా వస్తాయి ఇవి గిట. ఇంకా పింక్ పోకబంతి అయితే చూడండి, చెట్టు నిండా ఒక వనంలాగే. ఇవి గిట కొన్ని తెంపుకుందాం. మంచి కలర్ చూడండి పింక్. ఒక్కసారి విత్తనం వస్తే తోటంతా మొలుస్తాయి అన్నమాట నారు. ఇప్పుడు తోట నిండి ఉంది నారు, మళ్ళీ మొలిచినాయి. ఇంతకుముందు ఒకసారి మొలిస్తే ఇట్లా వచ్చిన ఫ్రెండ్స్కి అందరు అందరికి మొక్కలు ఇచ్చేసిన. ఇంకా మళ్ళీ ఇప్పుడు కూడా మస్తు వచ్చేసింది నారు చూడండి, ఇట్లా ఉంటాయి. ఇంకా వైట్ గిట చూడండి విపరీతంగా ఉన్నాయి, ఎక్కడ చూడు వైట్ పువ్వులే. ఇవైతే పిచ్చిగా మొలుస్తాయి చూడండి, ఇట్లా మస్తున్నాయి. ఇవి విత్తనాలు కింద పడతాయి. ఇగో మీకు ఇక్కడ చూపిస్తా చూడండి. ఇగో ఇవన్నీ ఎర్రపోక బంతి పూల విత్తనాలు కనిపిస్తున్నాయా? గాలికి ఇట్లా పడతాయి అన్నమాట. నేను డాబా ఊకి మట్టిలో పోస్తా కదా, అట్లా ఈ విధంగా మొత్తం మొలకలు అనేటివి మొలుస్తాయి. చూడండి ఎట్లున్నాయో చూస్తురా? ఇవన్నీ ఎర్రపోక బంతి విత్తనాలు ఇట్లా పడ్డాయి అన్నమాట. ఇక్కడ పోకబంతి పూల మొక్క ఉంది, ఇవి ఇట్లా పడతాయి అన్నమాట కింద. చూడండి ఇట్లా ఇగో అన్ని ఇట్లా ఊసి పడిపోతాయి.
ఇంకా ఇక్కడైతే శంకు పువ్వు బ్లూ కలర్, ఇక్కడ ఇంకో కలర్ అనమాట శంకు పువ్వు, వైట్ బ్లూ రెండు డబల్ షేడ్ అనమాట. కనిపిస్తున్నాయా? వైట్ బ్లూ డబల్ షేడ్ అనమాట, రిక్కనే. ఇంకా మొక్క అయితే మందార చెట్టు మీద ఇట్లా పక్కపోతుంది. ఇంకా ఇక్కడ గిట అదే కలర్ చూడండి. నేను రకరకాల శంకు పూల విత్తనాలు తెప్పించి పెట్టుకున్నా, కానీ ఇంకా ఈ కలర్సే వచ్చినాయి. కానీ మొక్కలు అయితే చూడండి ఎంత ఆరోగ్యంగా ఉన్నాయో, గ్రీనరీగా. ఇది పింక్ ముద్ద శంకు అనమాట. నాకు కమలా గారు ఇచ్చిర్రు ముద్ద పింక్ శంకు పూల మొక్క అనమాట. ఇంకా పువ్వులు రాలేవు, పువ్వులు వచ్చిన తర్వాత మీరే చూద్దురు గాని. ఇంకా ఇక్కడ గిట రెడ్ కలరు గోరింక పూలు ఇక్కడ చామంతి తోట దగ్గర పెట్టుకున్నా, పెట్టుకోలే విత్తనాలు చల్లిన కదా, ఇంకా అక్కడక్కడ మొలిచినాయి అనమాట. ఇట్లా ఇదంతా మన చామంతి తోటే, అంతా మొగ్గలు వచ్చేస్తున్నాయి. ఇంకా పువ్వుల కోసం వెయిటింగు. చూడండి ఇది గిట మన చామంతి తోటే, అంత సన్న మొగ్గు వచ్చేస్తుంది, కనిపిస్తుంది చూడండి మొగ్గ. ఇంకా ఇక్కడైతే పింక్ మందారాలు చూడండి ఎన్ని పూసినాయి ఈ రోజైతే. మందారాలు గిట చాలా వస్తున్నాయి ఇప్పుడు. తెంపుతున్నాను అనమాట అన్ని. ఇట్లా అన్ని తెంపుకొని మన పూజకి పెట్టుకోవచ్చు అనమాట. చూడండి రకరకాల పువ్వులు. ఇక్కడ ఇదొక కలర్, ఇవి గిట రోజు చాలా వస్తున్నాయి అనమాట పువ్వులు. ఇంకా ఇవి రెడ్ ముద్ద మందారం, రెడ్ అంటే రెడ్, ఇదొక రకమైన రెడ్ అనమాట. మెరూన్ ఉంటది, ఇది రెడ్. ఇవి గిట భలే వస్తున్నాయి రోజు. నాకైతే పువ్వులకి లోటే లేదు చూడండి. రోజు పూజకు బుట్టెడు పువ్వులు అన్నమాట మా తోటలో. ఇంకా తులసి వనం గిట ఎక్కడంటే అక్కడ తులసి వనం అయితే చూడండి ఇట్లా మంచి గ్రీనరీగా, అంటే విత్తనాలు పడి అవే మొలుస్తాయి. చాలా తీసేస్తుంటాయి ఇంకా అక్కడక్కడ, ఎందుకంటే తోట నిండా అవే కదా. ఇట్లా విత్తనాలు పడతాయి అన్నమాట. ఇగో ఇవన్నీ విత్తనాలే చూడండి. ఈ విత్తనాలు పడతాయి, అవే మొలుస్తాయి అన్నమాట. ఇక మనకు కావాల్సినప్పుడు మనము తులసి దళం గిట తెంపుకొని పూజకి వాడుకుంటాం.
ఇంకా మనం తులసి గాలి పీలిస్తే గిట చాలా మంచిది కదా. ఇంకా తులసి వనం తోటలో కంపల్సరీ ఉండాలి. ఈ తులసి వాసన మనం పీల్చినాం అనుకోండి, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అనమాట. మనం తోటలో తిరుగుతూ నాలుగు ఆకులు కూడా నోట్లు వేసుకొని నమలొచ్చు అనమాట. ఎందుకంటే మనం ఏముంది ఇట్లా నోట్లో తెంపేసుకొని మన పని మనం చేసుకుంటూ నమలేయొచ్చు. మనకు తెలియకుండానే మనకు ఒక మంచి ఔషధంగా పనిచేస్తుంది. చూడండి, ఇట్లా చక్కటి తులసి దళం ఒక్క తాన కాదు, ఇట్లా ఎక్కడ పడితే అక్కడ చూడండి. ఇగో మందార మొక్కలో ఇటు ఇట్లా పడి ఉందన్నమాట. చూడండి, రకరకాల పువ్వులు ఇప్పటి వరకు తోటలో తెంపుకున్న పువ్వులు ఎన్ని రకాలో చూడండి. ఇంచుమించు ఇరవై రకాల పువ్వులైతే ఈ రోజు మీ ముందు నేను తెంపుకున్న పువ్వులు అన్నమాట. ఈ శ్రావణ మాసంలో ఇన్ని రకాల పువ్వులు మనం తెంపి పూజ చేస్తే ఎంత సంతోషమో మీకు తెలిసిన విషయమే కదా. ఇలా రకరకాల పువ్వులైతే ఈ రోజు మిద్దె తోటలో అయితే నేను తెంపుకున్నా కదా. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.